ఇప్పుడు మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వేలాల అనే గ్రామంలో అతిపెద్ద జాతర జరుగుతుందండి. మహాశివరాత్రికైతే ఈ మూడు రోజులైతే ఈ జాతర నిర్వహిస్తారండి. మొన్న శివరాత్రి జరిగింది కదండి పండగ. ఈ పండగకైతే మేము మాకు బోనాలు ఉన్నాయి కానీ మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేనైతే వెళ్ళలేకపోయానండి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి మొక్కులు అవి చెల్లించుకొని వచ్చారు. ఇంకా తననైతే నేను వీలైతే వీడియో తీయమని చెప్పాను. ఇవి కొన్ని క్లిప్పింగ్స్ అయితే మా హస్బెండ్ తీసినవండి. ఒకవేళ తను టెంపుల్కి వెళ్ళి నేను వెళ్ళలేకపోయినా వీడియో కాల్ చేస్తారండి, ఆ ఫెసిలిటీ ఉంటే దండం పెట్టుకోవడానికి. లేదంటే వీడియో అయినా తీసుకొచ్చి చూపిస్తారు. సేమ్ నేను వెళ్ళినా కూడా అలానే చేస్తానండి. తను ఏదైనా టెంపుల్కి రాలేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటే వీడియో కాల్ చేసి దండం పెట్టుకోమంటానండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది శివరాత్రి రోజండి. ఇంకా కొండపైకైతే కింద గోదావరి ఉంటుందండి. స్నానాలు చేసి కొండపైకైతే ఇలాగా నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇంకా అక్కడ బోనాలు అవి సమర్పిస్తారు కాబట్టి ఇంకా మన సామాన్లు అన్నవి మనమే మోసుకుంటూ వెళ్ళాలండి. ఇంకా ప్రస్తుతానికైతే పైకి వెహికల్స్ అలాంటివి ఏమీ అలో లేదండి. ఇప్పుడు ఇంకా చాలా బాగా బెటర్గా ఉందంట రోడ్డు. ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తున్నట్టున్నారు. ఇంకా అలా కొండపైకి అలాగా నడుచుకుంటూ వెళ్ళాలండి మన సామాన్లు అన్నీ మోసుకొని. ఈ మూడు రోజులైతే భారీ ఎత్తులో జరుగుతుందండి జాతర. ఇంకా మొత్తం ఎటు చూసినా కూడా రెండు పక్కల కూడా ఫుల్ స్టాల్స్ ఉంటాయండి. ఇంకా ఇది ఫారెస్ట్ కాబట్టి ఇలాగా సైడ్కి ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళంతాగా నీట్గా చేసుకొని ఇంకా ఆ స్వామివారికి అయితే అవి బోనాలు అవి సమర్పిస్తారండి వంటలు చేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఎర్లీ మార్నింగే వెళ్ళారండి. చూడండి అప్పుడే సన్ రైజెస్ వస్తున్నాయి. మార్నింగ్ టైమే, ఎర్లీ మార్నింగ్ టైమే ఇంత రష్ ఉందండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే అసలు ఖాళీయే ఉండదండి. ఇది ఇది మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోతుంది ప్లేస్ అంతా. నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. అందరూ జాగరణ దీపాలు వెలిగిస్తారు కదండి. ఆ దీపాలతో ఈడ ఈ అడవి అంతా వెలుగుతో నిండిపోతుందండి ఆ దీపపు కాంతులతో. అప్పుడు చాలా బాగుంటుంది. కానీ ఇంకా మా హస్బెండ్ అయితే పైన దర్శనం చేసుకొని కిందికి వచ్చి కింద కూడా దర్శనం చేసుకొని ఇంకా ఆ రోజు నైటే ట్రైన్ బుక్ చేసుకొని రిటర్న్ అయిపోయారు. మామూలుగా అయితే పైన బోనాలు అవి చెల్లించుకొని జాగరణ దీపం వెలిగించుకొని నైట్ అక్కడే ఉండి దర్శనం చేసుకొని అక్కడే ఉండి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్ అయిపోయిన తర్వాత వన్కి టూకి అలాగా మళ్ళీ అందరు కిందికి దిగుతారండి. మళ్ళీ కింద గోదావరిలో స్నానం చేసి ఆ దేవుణ్ణి మళ్ళీ దర్శనం చేసుకొని బోనాలు అవి చెల్లించుకొని పట్నాలు ఉంటే పట్నాలు కూడా వేయించుకుంటారండి ఉన్నవాళ్ళు. ఇంకా స్వామికి సమర్పించిన బోనాలు ఉంటాయి కదండి, ఆ ప్రసాదంగా ఆ అన్నాన్ని ఇంకా తినేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు బయలుదేరుతారండి. చూడండి ఎర్లీ మార్నింగ్ టైమే ఎంత పెద్ద క్యూ ఉందో. ఈ తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల్లోని వారందరూ వస్తారండి దర్శనం చేసుకోవడానికి. ఇదిగో చూడండి ఆ శివయ్యను, ఇక్కడ ఆ శివయ్య లింగ రూపంలో ఉన్నారండి. ఇది గుహలాగా ఉంటుందండి, గుహ లోపల ఉంటారు స్వామివారైతే. ఇక్కడైతే ఇంకా పూజలు జరుగుతున్నాయండి, పట్నాలు వేయించుకునే వాళ్ళు వేయించుకుంటున్నారు. ఇక్కడైతే మల్లికార్జున స్వామి వారండి. ఈ వేలాలను కొందరు యాలాల అని కూడా అంటారు. ఇక్కడేమో ఫస్ట్ గట్టు పైన అండి, గట్టు మల్లన్నకు మొక్కులు చెల్లించుకుంటారు. తర్వాత రోజేమో కింద అండి. ఇంకా పైన అయితే మొత్తం అడవే కాబట్టి రూమ్స్ కానీ అలాంటివి అయితే ఏమీ ఉండవండి. ఇంకేదైనా నీడలో చెట్లు అవి చూసుకొని క్లీన్ చేసుకోవడమే అండి. ఇంకా కింద అయితే కొంచెం ఫెసిలిటీస్ అవి ఉంటాయండి, హౌజెస్ అవి ఉంటాయి. కొంచెము రెంట్కి అలాగా తీసుకోవచ్చు. మేమైతే కిందికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక హౌస్ అయితే తీసుకుంటామండి. ఇంకా అక్కడ వంటలు అవి చేసుకోవచ్చు. రూమ్స్ లాంటివి కొంచెం షెడ్యూల్ లాంటివి అలాంటివి అయితే కింద అయితే ఉంటాయండి. మాకైతే వీలైనప్పుడు మేము వెళ్తూ ఉంటామండి. జాతర అయితే చాలా పెద్ద ఎత్తున చాలా ఘనంగా జరుగుతుందండి. ఇది ప్రసిద్ధ శైవ క్షేత్రం అండి. ఇక్కడ కొండ మీద అయితే ఆ మల్లికార్జున స్వామి వెలిచారండి. ఇక్కడ ఇక్కడ మల్లికార్జున స్వామి వారిని గట్టు మల్లన్నగా అయితే పిలుస్తారండి. ఇక్కడ ఇదేమో కింద అండి.
ఇక్కడైతే ఇంకా కింద ఆ స్వామివారికి అయితే పూజలు అవి నిర్వహించారండి. మాకైతే ఇక్కడ ఆ మల్లన్న స్వామికి అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా పట్నాలు అయితే వేయించుకుంటామండి. మేము బోనాలు చెల్లించుకొని పట్నాలు అయితే వేయించుకుంటాము. ఓకే అండి, మరి బాయ్.